ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో రంజాన్ మాసం పురస్కరించుకున్న సందర్భంగా ముప్పై మంది దివ్యాంగుల కుటుంబాలకు రంజాన్ తోఫా మున్సిపల్ గ్రౌండ్లో పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి త్రీ టౌన్ ఎస్ఐ యోగేంద్ర గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిస్సా దివ్యాంగుల రాష్ట్ర అధ్యక్షుడు షాకిర్ హుసేన్ గారు ఒక్కొక్క దివ్యాంగుల కుటుంబానికి ఈ రంజాన్ తోఫా అందించడం జరిగింది హిందువులు ముస్లింలు ఏ ఒక్క దివ్యాంగులు డబ్బు లేని కారణంగా ఈ వేడుకకు దూరం కాకూడదనే గొప్ప మనసుతో ఆలోచించి దివ్యాంగుల కుటుంబాలకు చేయూతను అందించారు ఈ ఈ రంజాన్ తోఫా త్రిటోన్ ఎస్ఐ యోగేంద్ర గారి చేతుల మీదుగా పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి షేక్ అల్తాఫ్ ఆసిఫ్ కాదరు సుబ్బరాయుడు జ్యోతి వెంకటలక్ష్మి వెంకట సుబ్బయ్య కేశవ లక్ష్మి మరియు ఇతర దివ్య టైం బాగాలేకపోయినా కూడా మనం లేకపోతే మోసారి మన వల్ల కొద్దిగా అంటే వైవల్ అంతా కానీ దాన్ని మనం మనసులో పెట్టుకొని అంటే మనకు అంటే దిగులు పడుతుంటే మనకు ఏం మనం ఏం సాధించలేము అలా కాకుండా ఇప్పుడు సాకి సాక్రోస్ ఉన్నాడు సాకి అంటే అంటే నా లాంటి ఒకసారి జరిగిపోయింది వికలాంగులు అంటే మన అంటే ఇట్లా ఉండకూడదు వాళ్ళకు ఎంతో కొంత అంటే తోడ్పాటు అందించాలా సాగు అందించాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ విధంగా అది చిన్న చావైనా కానీ పెద్ద మనసుతో చేస్తాను అన్నమాట అది తర్వాత మీరు కూడా మళ్ళీ మంచిగా చదువుకొని బాగా అభివృద్ధిలోకి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటాను ఈ అవకాశం ఇచ్చినటువంటి సాయి కృష్ణ గారికి ఆంధ్రప్రదేశ్ మద్దతు తెలిసిన దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈ పంజాన్ని పురస్కరించుకొని ఈరోజు దివ్యాంగులకు ఇరవై ఐదు మందికి సరుకులు ఇవ్వడం జరుగుతుంది దాతల కూడా ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆగానే ఈ సంవత్సరం కూడా ఇంకా ఐదు ఒక బుద్ధి కూడా రాలేదు దక్షరాత్రి కూడా ఇంకా రాలేదు దాదాపు ఇంకా వారం ఉండి అంతలోకి మన దివ్యాంగులకు ఈరోజు దాతల సాయంతో సరుకులు ఇవ్వడం జరుగుతుంది ప్రతి సుమతం లాగానే ఈ సుమతం కూడా సరుకులు ఇచ్చినాము ఇచ్చిన దేవుని దయ ఉంటే మరియు రేపు వారం లేదా వారంలో కూడా వాళ్ళ బట్టలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకు లేకుండా కొత్తలకు కూడా అవకాశం కల్పించాలని ఈ మద్దతు తెరస దివ్యాంగుల సేవా సమితి ఉంటుంది ఎందుకంటే ఏదన్నా దివ్యాంగుల కోసం ఏదన్నా కానీ ఆపద కానీ దివ్యాంగుల సేవా సమితి ఈరోజు ముందుండి దివ్యాంగులకు కోసం చేవి ఇస్తుంది త్వరలోనే మన కొండెడ్డి శివచంద్ర రెడ్డి సార్ కూడా కలుస్తాము ఈ రంజాన్ మాసంలో సార్ ద్వారా కూడా సరుకులు ఇప్పయడం జరుగు జరుగుతుందని అనుకుంటున్నాను ఎందుకంటే పోయిన సంవత్సరం దివ్యాంగులు కూడా కొండెడ్డి శివచంద్ర రెడ్డి గారు ఇచ్చినారు ఈ సంవత్సరం కూడా వాళ్ళ ద్వారా దివ్యాంగులకు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే బాధ్యత ఆంధ్రప్రదేశ్ మద్దతు తెలిసిన దివ్యాంగుల సేవా సమితి తీసుకుంటుందని మంచి పూర్తిగా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఎందుకంటే వాళ్ళ కాలం మీద వాళ్ళే నిలబడతాను కొందరైతే ఇల్లల్లో పనిపోయి కొందరు శారీ సెంటర్లో పోయి దివాంగులు వాళ్ళ ప వాళ్ళ కళ్ళందే వాళ్ళే మీద పడుతున్నారు చాలా ఇబ్బంది అవుతుంది కుటుంబం పోషించాలంటే అందువలన ఈరోజు ప్రతి సంవత్సరం రంజాన్లోనే కాకుండా ఏదన్నా దాతలు ఎవరన్నా ఇవన్నీ ఇస్తాము அந்த சரப்பு சார் இல்லே கொண்டாடு பிரத்யேகங்க தரப்பு வாரி கூட అని కోకుంటున్నాను మనం ప్రతి సంవత్సరం కూడా ఇలాగే హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్స్